జై శ్రీమన్నారాయణ.
సీత, చాలా కఠోరమైనటువంటి నియమాలతోని నేను చాలా అద్భుతమైనటువంటి తపస్సు చేశాను. ఆ రకంగా తపస్సు ద్వారా సాధించినటువంటి తపోశక్తి నా దగ్గర చాలా ఉంది. ఇప్పుడు తపోహి మహత్ అస్తిమే, అద్భుతమైనటువంటి తపోశక్తి నా దగ్గర ఉంది. సీత, నువ్వేదైనా కోరుకో తల్లి, నీకు ఆ కోరిక నేను నెరవేరుస్తా, నా తపశ్శక్తినంతటిని కూడా వెచ్చించి. నువ్వంటే నాకు చాలా ఇష్టమయ్యావు సీత, ఏమైనా అడుగు తల్లి, ఏం కావాలో అడుగు అని అనసూయాదేవి అనగానే అప్పుడు సీతమ్మ అంటుంది, విస్మిత మంద విస్మయ, ఆశ్చర్యపడుతూ చిరునవ్వుతోని సీతమ్మ అనసూయాదేవితోని, అమ్మా నువ్వు ఆ మాట అన్నావు చూడు, చాలు నాకు, అదే నాకు అన్ని రకాల సంపదలని అనుగ్రహించిన దానితో సమానము. ఇంకా నాకు వేరే కోరికలతో ఏం పనుందమ్మా, నీ మాటతోనే నాకు సమస్తము లభించినంత సంతోషంగా ఉంది తల్లి అంటూ సీతాదేవి అనసూయమ్మతో అంటుంది. కానీ అనసూయమ్మ మాత్రము అంతటితో ఆగకుండా సీతాదేవికి దివ్యమైనటువంటి మాలలు, వస్త్రాలు, ఆభరణాలు, శరీరము మీద పూసుకోవటం కోసమని గంధద్రవ్యాలన్నీ కూడా, సా వస్త్రం అంగరాగంచ భూషణాని స్రజస్తథా అన్నీ ఇచ్చింది సీతాదేవికి. అయితే సీతమ్మ కూడా మైథిలి ప్రతిజగ్రాహ ప్రీతిదానమనుత్తమం, మరి అంత ప్రీతిగా అంత ప్రేమతో అనసూయాదేవి ఇస్తోంది కదా అని సీతమ్మ కూడా ఆ వస్త్రాలని, అంగరాగములని, అలంకారములను, మాలలను అన్నింటిని కూడా స్వీకరించి ఆ తర్వాత దోసిలి జోడించి, సీతమ్మ దోసిలి జోడించి తపోధన అయినటువంటి అనసూయమ్మను సేవిస్తూ నమస్కరిస్తోంది. శ్లిష్ట అంజలిపుట తత్ర సముపాస్త తపోధనాం, అనసూయమ్మను సేవిస్తోంది, నమస్కరిస్తోంది సీతమ్మ. సీతమ్మ అనసూయాదేవి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. సీతమ్మ ఎంతో గౌరవపూర్వకముగా అనసూయాదేవికి నమస్కరిస్తోంది. అప్పుడు అనసూయాదేవి అడుగుతోంది, సీత, శ్రీరామచంద్రుడు స్వయంవర వివాహము చేసుకున్నాడట కదా నిన్ను. ఆ విషయమంతా విన్నాను. అయితే తాం కథాం శ్రోతుమిచ్ఛామి, ఆ కథంతా కూడా ఒక్కసారి నువ్వు చెబితే వినాలని ఉంది, సీత నాకు చెప్తావా అని అడగగానే సీతమ్మ చెబుతోంది. అమ్మా అనసూయాదేవి, జనకో నామ ధర్మవిత్, ధర్మజ్ఞుడైనటువంటి మా నాన్నగారు జనకుడు మిథిలా నగరాన్ని పరిపాలన చేస్తూ ఉన్నాడు. అయితే ఆయన ఒకనాడు యజ్ఞం చేయటం కోసమని, స్థలాన్ని సిద్ధపరచటం కోసమని పొలం దున్నుతూ ఉంటే, ఆ పొలము దున్నుతూ ఉండేటటువంటి సమయములో ఆ భూమిలో నేను దొరికాను మా నాన్నగారికి. ఓషధులు చల్లుతూ ఉన్నారు పొలము దున్నుతూ ఆ యజ్ఞస్థలాన్ని సిద్ధం చేయటం కోసం. ఆ ఓషధులు చల్లుతూ ఉండే సమయంలో నన్ను చూశాడు మా నాన్నగారు. పాంసు కుంఠిత సర్వాంగీం, ఎట్లా ఉన్నాను, చిన్న పాపని, మొత్తం అంతా శరీరమంతా కూడా దుమ్ము కొట్టుకొని పోయినటువంటి శరీరం నాది. అట్లాంటి నన్ను మా నాన్నగారు చూసి వెంటనే ఆయనకు సంతానము లేదు కనుక ప్రేమతో ఒక్కసారిగా నన్ను ఒడిలో పెట్టుకొని మమేయం తనయేతి ఉక్త్వా, ఇంకా ఈ పాపనే నా బిడ్డ అని నన్ను తన బిడ్డ అంటూ ఒడిలో పెట్టుకున్నాడు. ఎంతో ప్రేమ అనురాగాలు చూపించాడమ్మా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ.
భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.